నమస్తే అందరికీ, నేను Ravinayak Sairam home care services Hyderabad. మా దగ్గర ఆడవాళ్లతో పాటు మగవాళ్ళకు కూడా జాబ్స్ అనేవి ఉంటాయి. తెలుగు రాష్ట్రాల్లో ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఎక్కువ జాబ్స్ అయితే మాత్రం హైదరాబాద్లో ఉన్నాయి ప్రస్తుతానికైతే. అక్కడక్కడ ఏపీ, తెలంగాణ వేరే వేరే జిల్లాలకు కూడా పంపిస్తూ ఉంటాము. ఆడవాళ్ళకైతే మా దగ్గర ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకొనికి, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, మంచాన ఉన్న వాళ్ళు, వృద్ధులకు సేవ చేయనికైతే ఉంటుంది. అదే మగవాళ్ళకైతే మాత్రం సేమ్ అదే మంచాన ఉన్న వృద్ధులు ఉంటారు కదా, వాళ్ళకి సేవ చేయనికి ఉంటుంది. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. 3 పూటల భోజనంతో పాటు ఉండనికి షెల్టర్ కూడా అక్కడే ఇస్తూ సాలరీ కూడా బాగానే ఇస్తాము. ప్రస్తుతానికైతే హైదరాబాద్తో పాటు తెలుగు రాష్ట్రాలలో జాబ్స్ అయితే ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఎవరైనా మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేయాలనుకుంటే మాత్రం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే చాలామంది మాది ఇన్స్టాగ్రామ్ అయితే మాత్రం <clears throat> Ravinayak services అని ఉంటుంది ఐడి. అదే యూట్యూబ్ ఛానల్ ఐడి వచ్చేసి రవినాయక్ సర్వీసెస్ అనే ఉంటుంది. ఒకవేళ యూట్యూబ్ ద్వారా మీకు కనెక్షన్ కలవకుంటే మాత్రం డైరెక్ట్ ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా మీరు వాట్సాప్ మీరు నార్మల్గా మెసేజ్ చేయవచ్చు. లేదు అంటే మా 2 టోల్ ఫ్రీ నెంబర్లు ఉంటాయి. ఆ 2 ఫోన్ నెంబర్లకు కూడా మీరు వాట్సాప్ ద్వారా కావచ్చు, లేదు అంటే నార్మల్ కాల్ కూడా చేయవచ్చు, మాట్లాడవచ్చు. చాలామంది ఏం చేస్తున్నారంటే, నార్మల్గా అయితే మీరు డే టైంలో ఫోన్ చేస్తే మీతో మేము తప్పకుండా మాట్లాడడం జరుగుతుంది. మీరు ఎక్కడికి రావాలి, మీకు ఏ ఏ డ్యూటీలు కావాలి ఏంటని అడిగినా సరే దానికి మేము తప్పకుండా సమాధానం చెప్తాము. కాకపోతే కొంతమంది ఏం చేస్తున్నారంటే సాయంత్రం 5 గంటల తర్వాత కాల్ చేసి కొంత ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. లేదు అంటే యూట్యూబ్లల్లో ఆ వీడియో కింద మెసేజ్ పెడుతున్నారు, ఇది ఫేక్ నెంబరు, లేదు అంటే నెంబర్ కలవటం లేదు, స్విచ్ ఆఫ్ వస్తుందని పెడుతున్నారు. దయచేసి అలాంటిది ఏం కాదు. మన దగ్గర ప్రస్తుతానికైతే తను కూడా ఒక care taker, female care taker, ఒక పెద్దవాడిని చూడడానికి వెళ్ళారు. ఒకసారి మా సర్వీస్ గురించి కావచ్చు, లేదు అంటే తన అక్కడ ఏమేం వర్క్ చేసింది ఏంటనేది ఒకసారి తన మాటల్లో కూడా తెలుసుకుందాం. అమ్మా, ఏం పేరు మీ పేరు?
శాంతి అండి.
ఇక్కడ పట్టుకో. ఏం పేరు మీ పేరు?
శాంతి అండి.
శాంతి. ఏ ఊరమ్మా మీది?
రాజమండ్రి అండి.
రాజమండ్రి. ఇప్పుడు మీరు మా దగ్గరికి పని కోసం వచ్చారు కదా, మీరు మా దగ్గరికి రాకముందు ఏమైనా ఇంటికాడ ఏమైనా ఊరు పనులకు వెళ్ళేదమ్మా?
అవునండి. ఆ! బయట పనికెళ్ళేవానండి.
బయటి పని. ఏం పనికి వెళ్ళేవాళ్ళు? నార్మల్ వ్యవసాయం పని.
వ్యవసాయం పనికెళ్ళేవాను.
ఎంత ఇచ్చేవారు కూలి?
300 అండి ఇచ్చేవారు.
300. ఇక పొద్దున్న వెళ్ళి మళ్ళీ సాయంత్రం దాకా చేసేవాళ్ళు.
హ్మ్. సాయంత్రం దాకా 300.
ఇప్పుడు మా దగ్గరికి మీరు పని కోసం వచ్చారు కదా మా ఆఫీస్కి, మా దగ్గరికి వచ్చి ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది మీరు?
అవును. అవును. 2 నెలలయింది.
2 నెలలు అవుతుందా?
2
ఓకే. మీరు స్టార్టింగ్ మీరు అక్కడి నుంచి వచ్చారు కదమ్మా, వచ్చినప్పుడు మా నెంబర్ ఎవరైనా ఇచ్చారా, లేదు అంటే ఇలానే ఫోన్లలో చూసి వచ్చారా?
అవునండి.
ఎలా వచ్చారు మీరు?
యూట్యూబ్‌లో చూసి వచ్చానండి.
యూట్యూబ్లో చూసి.
చేసి ఫోను చేశానండి అప్పుడు.
ఓకే.
రమ్మని చెప్తే వచ్చానమాట.
వచ్చారు. మీరు మా దగ్గరికి వచ్చిన తర్వాత ఈ 2 నెలలు డ్యూటీ చేసుకున్నారు కదమ్మా!
ఆ! డ్యూటీ చేశాను.
ఏం డ్యూటీకెళ్లారు మీరు?
డైపర్‌కెళ్ళానండి.
డైపర్‌కి ఎళ్లారా?
డైపర్‌కి.
అక్కడ ఏంటి పనంటే ఇప్పుడు పెద్దావిడ ఉన్నారు గదా!
అవునండి.
తనకి ఏమేం పనులు చేశారు ఏంటి?
డైపర్ అండి బయటగా స్నానం చేయించటము, బాత్రూమ్ అవి తీసుకెళ్తే ఇంట్లో పని, వంట పని.
హ్మ్.
నేను వంట కూడా చేసేదాన్నండి.
ఓకే. ఆ! అంటే అక్కడ పెద్ద
వంట చేసి ఆమెకి పెద్దామెను చూసుకుంటూ వంట చేసేదాన్నండి.
హ్మ్. హ్మ్.
ఇంట్లో పనిలాగే చేసుకున్నానండి. నాకు చాలా సదుపాయంగా ఉందండి అక్కడైతే.
ఓకే. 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 అంటే ఈ 2 నెలలు మీరక్కడ ఉన్నారు గదా!
బావుందండి డ్యూటీ.
మీరు ఆ పెద్దావిడ ఇద్దరే ఉన్నారా అక్కడ?
ఇద్దరే ఉన్నామండి.
ఇద్దరే ఉన్నారు.
ఇద్దరు.
ఇద్దరికి వంట చేసుకొని, ఆవిడని చూసుకొని కొంచెం దగ్గర పెట్టుకో వినిపియటం లేదు.
అవునండి. అవును.
ఆ! అయితే ఇప్పుడు ఈ 2 నెలల మీకు ఫుడ్ పరంగా అట్లా ఏమైనా ప్రాబ్లమ్ వచ్చేదా?
అహా! లేదు సార్. చాలా చూసారండి.
అట్లాంటి ఏం ప్రాబ్లమ్ లేదు కదా!
చాలా చూసుకున్నారండి.
ఆవిడ నడుస్తారా? బెడ్ మీదనేనా?
అహా! లేదు నడుస్తారండి.
నడుస్తారా?
నడుస్తారు.
డైపర్స్ అవి అన్నీ యూజ్ చేసేదా?
ఆ! నేను చేసేదాన్నండి.
హ్మ్.
చేయమన్నప్పుడు చేసేదాన్నండి.
ఓకే.
అంతే.
ఓకే. ఓకే.
ఇబ్బందేమి లేదండి డ్యూటీ అయితే.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు 2 మంత్స్ మా దగ్గరికొచ్చి చేసుకున్నారు కదమ్మా! ఇప్పుడు ఇంటికాడ మీరు నార్మల్‌గా కూలి పనులకెళ్ళేది.
అవునండి.
అక్కడికంటే ఇక్కడ కొంచెం బెటర్‌గా ఉందా? అక్కడే బెటర్ ఉండేదా?
ఇక్కడే బెటర్‌గా ఉందండి.
ఇక్కడే
డ్యూటీ బావుందండి. సదుపాయంగా ఉంది.
హ్మ్.
జీతం కూడా కరెక్ట్‌గా ఏసేస్తున్నారు.
జీతం ఎంతిస్తున్నారు మా దగ్గర?
18,000 అండి.
18,000 నెల నెల ఇచ్చేస్తారా కరెక్ట్ గానే? ఏమైనా ఇబ్బంది పెడతారా?
లేదండి. నెల నెల ఏసేస్తారండి.
ఇచ్చేస్తారు. ఇప్పుడు మంత్ అంటే నెల నెలకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్‌గా ఈ రోజు ఎక్కామనుకో డ్యూటీ.
అవును.
మళ్ళీ నెక్స్ట్ మంత్ ఇదే రోజుకి ఇచ్చేస్తారా? ఏమైనా ఇబ్బంది పెడతారా?
లేదు లేదండి. ఏసేసారండి.
అలాంటి ఏమి ఇబ్బంది ఏమి లేదు కదా!
మొన్న కూడా ఏసేసారండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంటికెళ్తానమాటండి.
హ్మ్. ఇప్పుడు ఇంటికెళ్తున్నారా మీరు? ఓకే. మళ్ళీ ఎప్పుడొస్తారు?
డిసెంబర్‌లో వచ్చేస్తానండి.
డిసెంబర్ వస్తారు.
2వ తారీఖున వస్తాను.
అంటే మీకు పెన్షన్ ఉందా?
ఆ! పెన్షన్.
ఓకే. పెన్షన్ వాళ్ళకైతే మాత్రం 2 నెలలకు ఖచ్చితంగా పంపిస్తాము.
అలాగే.
ఎందుకంటే 2 నెలలకు ఒకసారి మీరే కాదు, మన దగ్గర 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 ఆంధ్ర నుంచి కావచ్చు, తెలంగాణ నుంచి కావచ్చు, ఎవరికైనా 2 నెలలకు ఒకసారి పంపిస్తాం. పెన్షన్ ఉన్న వాళ్ళకైతే.
అవునండి.
నార్మల్ వాళ్ళకి కూడా 2 నెలలు, 3 నెలలకు ఒకసారి పంపిస్తా ఉంటాము. ఎక్కువ మనకైతే మాత్రం ఆంధ్ర ప్రాంతం నుంచే వస్తారు. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, శ్రీకాకుళం, విజయవాడ, కాకినాడ ఆ డిస్టిక్ల నుంచి ఎక్కువ వస్తారు కాబట్టి 2 నెలలకు పెన్షన్లకైతే పంపిస్తాము.
హ్మ్.
ఇప్పుడు మీరు మా దగ్గరికి వచ్చాక మీరు దగ్గర దగ్గర 2 మంత్స్ వర్క్ చేశారు కదా!
అవునండి. అవును.
మీరు మా సర్వీస్ గురించి అంటే మీకు మా సర్వీస్ ఎలా అనిపించింది? అంటే బానే అనిపించిందా?
హుహు.
లేకుంటే ఏ విధంగా అనిపించింది మీకు సర్వీస్ పరంగా?
సర్వీసింగ్ అయితే చాలా బావుందండి.
హ్మ్.
ఆఫీస్‌కి రావడానికి కూడా సదుపాయంగా ఉంది ఇక్కడ.
హ్మ్.
మమ్మల్ని ఉన్న 2 రోజులైనా బాగా చూస్తున్నారండి. మమ్మల్ని డ్యూటీలు పంపుతున్నారు.
హ్మ్. హ్మ్.
వర్క్ కూడా బాగుందండి. మంచి వర్కులు పంపుతున్నారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు స్టార్టింగ్ వచ్చినప్పుడు ఏమైనా భయపడ్డారా?
లేదు సార్. నేను భయపడను.
అంటే నార్మల్‌గా మా ఆఫీస్ స్టాఫ్ మీతో మాట్లాడతారు కదా!
అవునండి.
వాళ్ళు ఇక్కడికి పలానా చోట ఏమైనా అడ్రస్ తెలియకున్నా సరే చెప్తారు గదా!
అవునండి. చెప్పారండి.
పలానా చోట దిగాలమ్మా.
అవునండి.
అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా మా ఆఫీస్‌కి చేరుకోవాలని చెప్తారు. అట్లా ఎప్పుడైనా ఇబ్బందయిందా?
చెప్పారు. ఆ! ఇబ్బంది లేదు సార్.
ఆ!
నేను ఆవిడ చెప్పగానే సార్‌కి ఫోను చేయగానే ట్రైన్ కాడ నుంచి బయటకొచ్చి బస్సు ఎక్కమని చెప్పారండి.
హ్మ్.
బానే వచ్చేసానండి. ఇబ్బంది ఏమనిపించలేదండి నాకు.
హ్మ్. మళ్ళీ ఎళ్ళిపోగలుగుతావా ఇంటికి?
ఆ!
ఊరికి?
హ్మ్.
ఇప్పుడు ఇక్కడి నుంచి సికింద్రాబాద్ వెళ్ళాలి.
అవునండి.
సికింద్రాబాద్ నుంచి మూవీరూల్ ట్రైన్‌కెళ్ళిపోతాం.
ఆ! అవునండి.
తెలుస్తుంది కదా! ఏం ప్రాబ్లమ్ అయితే ఏం లేదు కదా?
తెలుస్తది. ఆ! లేదు లేదండి. లేదండి.
ఏం ప్రాబ్లం లేదు కదా?
ప్రాబ్లమ్ లేదండి.
ఇప్పుడు మీరు జీతం గురించి కావచ్చు, లేదు అంటే మీకు అక్కడ ఏమైనా సమస్యల గురించి ఫోన్ చేస్తారు కదా మా ఆఫీస్కి.
అవునండి.
ఏ విధంగా అంటే మీరు ఇప్పుడు ఇంటికి వెళ్తామని ఫోన్ చేశారు కదా, సారు మేడం వాళ్ళు మాట్లాడతారు కదా మీతోటి, అంటే మీకు ఏమైనా అంటే ర్యాష్గా మాట్లాడ అట్లాంటి ఏమైనా ఏమైనా ఇబ్బంది అయితే
అవునండి. అవును. అవునండి. ఆ! లేదు లేదు సార్. అసలు అలాంటివంటివి ఏమి లేవు.
అట్లాంటి ఏమి లేదు కదా?
మేము అడగగానే సమాధానం బానే చెప్పారు సార్.
ఓకే. ఇంకొకటి, ఇప్పుడు కొత్త వాళ్ళు చాలా మంది ఏంటంటే మన దగ్గరికి వస్తున్నారు, రోజుకు ఒక 5-6 మంది కొత్త వాళ్ళు వస్తూనే ఉంటారు. అలాగనే ఇప్పుడు మీరు మా పాత వాళ్ళు అయిపోయారు, స్టార్టింగ్ లో వచ్చినప్పుడు కొత్త వాళ్ళు, ఇప్పుడు మీరు మాకు 2 మంత్స్ చేసుకున్నారు కాబట్టి మా ఆఫీస్ ఎలా ఉంటుంది, మీరు అక్కడ డ్యూటీలకు ఏ విధంగా పెడతాము ఏంటనేది మీకు టోటల్గా అర్థమైపోయి ఉంటుంది.
అవును. అవునండి. అర్థమైంది.
ఇప్పుడు మీరు మా పాత వాళ్ళే, ఓకేనా?
అవునండి.
కొత్త వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి ఇప్పుడు కొంతమంది ఏంటంటే భయపడకుండానే వస్తారు పాపం వాస్తవానికి.
అవునండి.
ఎందుకంటే నిజంగా ఉంటుందో ఉండదో, మనం ఊరు కానీ ఊరు పోతున్నాం, హైదరాబాద్ పోతున్నాం కదా.
అవునండి.
ఇప్పుడు రాజమండ్రి నుంచి హైదరాబాద్ రావాలంటే కనీసం ఒక నైట్ పడుతుంది జర్నీ, 12-13 గంటలు జర్నీ పడుతుంది ట్రైన్కి రావాలన్నా బస్సుకి రావాలన్నా.
అవునండి. అవునండి.
భయపడుకుంటారు. ఇప్పుడు వాళ్ళకి అంటే నీ మాటల్లో ఏం చెప్తావు సమాధానం? అంటే భయపడాల్సిన అవసరం లేకుండా అట్లా ఏం ధైర్యం చెప్తావు?
ఇది మనం ట్రైన్ దిగేటప్పటికైతే సార్లు ఉంటున్నారు కదా సార్ మరి. తెలిసినోళ్ళకైతే వస్తున్నారండి. లేకపోతే సార్లు అక్కడే ఉంటున్నారు కదండీ.
అవునవును.
పదో ప్లాట్‌ఫామ్ మీద ఉండమని చెప్పి సార్లు అక్కడికొస్తున్నారు, తీసుకొస్తున్నారు కదండీ. భయమేముందండి. ఈ డ్యూటీలయితే చేసుకోవచ్చండి.
అంటే ఇప్పుడు
భయపడక్కర్లేదు. ఏం భయపడక్కర్లేదు.
మన దగ్గర ఏమేమి డ్యూటీలు ఉంటాయి?
డైపరండి, పిల్లల్ని చూసుకోవడానికి, బాగా పెద్దవాళ్ళైతే ఇంటి పని, వంట పనికి అన్నిట్లికి కూడా డ్యూటీలున్నాయండి.
ఇంకా డ్యూటీలు ఉన్నాయి.
అలాగని చెప్పే మేము వచ్చామండి అలాగే మంచి డ్యూటీకి పంపారు మమ్మల్ని.
అదే అదే. ఓకే. మీరు ఇన్స్టాగ్రామ్ లో చూసారా, యూట్యూబ్ లో చూసారా? మేము వీడియో ఇలానే మాట్లాడుతూ ఉంటే చూసి
యూట్యూబ్‌లోనే చూసాను. ఆ! మాట్లాడుతా ఉంటేనే చూసి నేను ఫోను చేశానండి.
ఓకే. ఓకే.
వెంటనే లిఫ్ట్ చేశారు, రమ్మని చెప్పారండి. ఫోను చేసిన 3 రోజులకే వచ్చానండి నేనిక్కడికి.
ఓకే. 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 ఇంకా ఎవరైనా వస్తాను అంటే మీతో పాటు తీసుకొని రండి. ఎందుకంటే మన దగ్గర ఇంకా వేకెన్సీస్ అయితే ఉన్నాయి.
అలాగే.
18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. 1-2 రోజులు మన ఆఫీస్లో ఉన్న ఫుడ్ షెల్టర్ అనేది కల్పిస్తాము, ఉండొచ్చు.
అవునండి.
ఎందుకంటే ఇప్పుడు మీరు ఇంటికాడ నుంచి వచ్చినప్పుడు 1-2 రోజులు పడుతుంది డ్యూటీకి పంపించడానికి.
అవునండి. అవునండి. అవును.
పంపించడానికి పట్టినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ఉండడానికి షెల్టర్ ఉంటుంది. ఇంకా డ్యూటీస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళకైతే చిన్న పిల్లల్ని చూసుకొని పంపిస్తాం.
అలాగేండి.
కొంచెం ఏజ్ ఎక్కువ వాళ్ళు ఉంటారు చూడు, 40, 50 అట్లా, 50 లోపే అట్లాంటి వాళ్ళకైతే ఇంటి పనికి కానీ వంట పనికి కానీ పంపిస్తాం.
అవును.
కొంతమంది ఏమో కొంచెం పెద్దవాళ్ళని కూడా, మన పుట్టిన పిల్లలు ఉంటారు చూడు, డేస్ పిల్లలు, 1 వీక్ పుట్టిన పిల్లలకి స్నానం చేపియనికి, ఎందుకంటే పుట్టిన పిల్లలకి స్నానం చేపియనికి కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంచెం చిన్న వాళ్ళని తీసుకోరు, పెద్దవాళ్ళని తీసుకుంటారు.
అవును. ఆయ్. అలాగే.
కాబట్టి ఎవరైనా వస్తా అంటే మీతో పాటు తీసుకొని రండి. కానీ చెప్పండి వాళ్ళకి 2 నెలలు ఖచ్చితంగా చేసుకోవాలి.
చెప్తానండి. అలాగేనండి.
ఎందుకంటే మనం పోగానే ఒక 10-15 రోజులకి వెళ్ళిపోతామని అన్నారనుకో, ఇప్పుడు ఒక ఇంటికి కస్టమర్ ఇంటికి పంపిస్తాం, వాళ్ళ ఇంటికి పోయి అలవాటు కానికి ఎన్ని రోజులు పడుతుంది?
అవునండి.
కనీసం ఒక 10-15 రోజులు పడుతుంది.
10 రోజులు పట్టేస్తా. అవునండి. 10 రోజులు.
ఈ 10 రోజులకి మేము వెళ్తానంటే వాళ్ళు ఒప్పుకోరు కదా.
ఒప్పుకోరండి.
కనీసం ఒక 2 నెలలు 3 నెలలు చేస్తే వాళ్ళకు కూడా సర్వీస్ బాగా చేసింది అన్నట్టుగా ఉంటుంది.
హ్మ్.
మేము మళ్ళీ మీరు వెళ్తామంటే మీ ప్లేస్లో, ఇప్పుడు మీ ప్లేస్లో వేరే వాళ్ళని పంపించారా?
ఆ! పంపించారండి. ఆ!
రీప్లేస్మెంట్ చేశారా?
పంపించారండి. వచ్చిందండి ఒక అమ్మాయి వచ్చింది.
ఒక అమ్మాయి వచ్చింది కదా, రీప్లేస్మెంట్ చేశారు కాబట్టి ఇలానే రీప్లేస్మెంట్ చేస్తాము. రీప్లేస్మెంట్ చేసి పంపిస్తూ ఉంటాం. ఎవరైనా వస్తా అంటే మాత్రం తీసుకొని రండి. లేదు అంటే మన ఆఫీస్ నెంబర్లు ఉన్నాయి కదా, ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేయండి.
అవునండి.
సార్ మేడం వాళ్ళు మీతో మాట్లాడతారు.
అలాగే.
మాట్లాడి వాళ్ళ ఫోటో, ఆధార్ కార్డులు అవన్నీ పంపిస్తే వాళ్ళు ఏ డ్యూటీకి సెట్ అవుతారు ఏంటనేది కూడా చెప్తారు. మళ్ళీ ఎప్పుడు ఎన్ని రోజులు పడుతుంది మళ్ళీ దానికి?
ఇంకోండి ఫస్ట్ రెండో తారీఖున ఎక్కుతానండి.
2వ తారీఖు పెన్షన్ డిసెంబర్ 2 పెన్షన్ తీసుకొని వచ్చేస్తారు కదా.
డిసెంబర్ 2ని పెన్షన్ 2 2 తీసుకొని వస్తానండి.
సరే, ఓకే అమ్మా, thank you. కూర్చోండి, అక్కడ కూర్చోండి. అదండి ప్రస్తుతానికైతే మన దగ్గర ఆడవాళ్లతో పాటు మగవాళ్ళకి కూడా వేకెన్సీస్ అయితే ఉన్నాయి. రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు, ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మంత్ టు మంత్ సాలరీ ఉంటుంది. సాలరీ విషయంలో కూడా ఎలాంటి పొరపాటు అనేది ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్గా మీరు 10వ తారీఖు డ్యూటీకి ఎక్కితే జాయిన్ అయితే మళ్ళీ నెక్స్ట్ మంత్ 10వ తారీఖు సాలరీ వచ్చేస్తుంది. సాలరీ కూడా మంత్ టు మంత్ ఇచ్చేస్తాం, ఇబ్బంది ఏం లేదు. ఆడవాళ్ళకైతే మళ్ళీ చెప్తున్నాను, ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకునికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకి సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. వచ్చిన వాళ్ళు కనీసం ఒక 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. చాలా మంది ఏంటంటే మాకు మీ దగ్గర పార్ట్ టైం వర్క్స్ ఏమైనా ఉన్నాయా, 8 అవర్స్ 9 అవర్స్ అని ప్రతిరోజు చెప్తా ఉంటారు. దయచేసి ప్రస్తుతానికైతే అలాంటి డ్యూటీలు ఏం లేదండి. అలాంటి ఏమైనా డ్యూటీలు ఉంటే మాత్రం ఖచ్చితంగా మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీకు అలాంటి ఏ డ్యూటీ ఉన్నా సరే మేము చెప్తాము. ఇంకొకటి ఏంటంటే మీరు వచ్చేటప్పుడు మాత్రం డాక్యుమెంట్స్ మాత్రం ఖచ్చితంగా మీ డాక్యుమెంట్స్ మాత్రం మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. 3 ఆధార్ కార్డ్ జిరాక్స్లు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు ఖచ్చితంగా ఒక 2-3 నెలలకు సరిపడా వస్తువులు అయితే తెచ్చుకోండి. ఎందుకంటే అంత దూరం నుంచి వస్తున్నారు మీరు, ఏపీ నుంచి వేరే వేరే డిస్టిక్ కావచ్చు, అదే తెలంగాణలో వేరే వేరే డిస్టిక్ నుంచి వస్తుంటారు కాబట్టి మీరు ఇంటికాడ నుంచి ఎట్లాగో మనకు సంబంధించిన వస్తువులు అన్నీ ఉంటాయి. ఇక్కడికి వచ్చాక హైదరాబాద్ వచ్చి మళ్ళీ ఇక్కడికి ఇబ్బంది పడడం కంటే ఇంటికాడ నుంచి తీసుకొని వస్తే ఇక వాళ్ళకి మేము ఖచ్చితంగా ఆఫీస్కి వస్తే మీరు డ్యూటీకి పంపించడం జరుగుతుంది. ఇంకా డ్యూటీలు అయితే ఉన్నాయి, రావచ్చు. అది అర్జెంట్ డ్యూటీలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆఫీస్లో ఏమి వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. వచ్చిన 1-2 డేలోనే పంపించేస్తున్నాం. కొంతమంది ఎక్కువ వర్కర్స్ వచ్చినప్పుడు ఒక 2-3 రోజులు టైం పడుతుంది. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఫ్రీగానే ఉంది కాబట్టి రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. వచ్చేటప్పుడు మాత్రం మా ఆఫీస్ నెంబర్ 2 టోల్ ఫ్రీ నెంబర్లు ఉంటాయి. టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి రండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607. ఈ నెంబర్కి నార్మల్ కాల్తో పాటు వాట్సాప్ కాల్ కూడా చేయవచ్చు. లేదు అంటే ఇంకొక నెంబర్ కూడా ఉంటుంది, 9908454607. ఈ రెండు నెంబర్లలో ఏ నెంబర్కి కాల్ చేసినా సరే కలుస్తుంది. లేదు ఒకవేళ మీరు ఫోన్ చేసినప్పుడు స్విచ్ ఆఫ్ వచ్చినా, లేదు అంటే కవరేజ్ ఏరియా అని వచ్చినా సరే ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్తున్నాను, రవినాయక్ సర్వీసెస్ అని ఉంటుంది. అక్కడ నుంచి మీరు ఫాలో అయ్యి అక్కడ నుంచి మీరు కాల్ చేసినా పర్వాలేదు, మెసేజ్ పెట్టినా పర్వాలేదు, అక్కడ నుంచి కూడా మీకు స్పందన అనేది ఉంటుంది. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది.